హలో అండి, నమస్తే, welcome back to our channel friends. ఈ రోజు వీడియోలో కూడా మీతో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. కొంచెం క్లియరెన్స్ సేల్లో కొన్ని శారీస్ అయితే ఉన్నాయండి, కాస్ట్లీ శారీస్, అవి కూడా షేర్ చేస్తున్నాను. ఇవి వచ్చేటప్పటికి మీకు ప్యూర్ టిష్యూ శారీస్ అండి. ప్యూర్ టిష్యూ శారీస్ ఆల్రెడీ మనం 2300 అలా అమ్మినటువంటి పీసెసే. Fresh mix equal to fresh ఉంటుంది, క్వాలిటీ మాత్రం ప్యూర్ అనమాట. ఇంకా టిష్యూలో కూడా యా ప్యూర్ వన్. సో ఇది వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్ ఇలాగ వీవింగ్ స్టైల్ ప్యాటర్న్ వస్తుందండి. 1999 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only 1999 free shipping. 3 colours మాత్రం ఉన్నాయండి, just single single pieces. And this is the blouse అండి. This is the blouse, hand purpose border and beautiful piece. Starting నుంచి కూడా శారీకి ఇలాగే మనకి బోర్డర్ స్టైల్ అయితే వచ్చేస్తుంది. And pure tissue saris. First time మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ కూడా కాస్ట్లీ శారీస్లో స్మాల్ మిస్ప్రింట్స్, మిస్టేక్స్ అవన్నీ కూడా మన దగ్గర అవైలబిలిటీ దొరుకుతాయి. సో డెఫినెట్గా చూడండి, రెగ్యులర్గా వాచ్ చేయండి. 1999 free shipping. Next same అందులోనే మెంతి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ వచ్చేసరికి 1999 ఫ్రీ షిప్పింగ్. మెంతి గ్రీన్ కలర్ కాంబినేషన్, వావ్ సూపర్ అంటే సూపర్ పీస్ అండి. ఎక్సలెంట్, ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అయితే ఉంటుంది మీకు. చాలా చాలా ఫైన్ ఉంది క్వాలిటీ, సూపర్ ఫైన్ అనమాట. Excellent piece, excellent piece. Pure tissue saris అండి, pure tissue saris. 1999 free shipping, only 1999 free shipping. Next sari అండి. Next beautiful sari, mehndi green colour combination, mehndi green. మగ్గం వర్క్ బ్లౌజ్ ఏదైనా వేయించుకునేటప్పుడు మీరు ఇలాగ వర్క్ ఏదైనా చేయించుకోండి, సూపర్గా ఉంటుంది శారీ అయితే, చాలా బాగుంది. So plain blouse, hand purpose border, stock కూడా ఎంత నీట్గా ఉందో చూడండి, క్వాలిటీ కూడా. 1999 ఫ్రీ షిప్పింగ్లో ఇంత మంచి కలెక్షన్, ఇంత మంచి collection. So beautiful beautiful piece, beautiful piece, beautiful beautiful piece. All over sari 1999 only free shipping. Next beautiful tissue sari అండి. ఇది కూడా చాలా బాగుంది. టిష్యూ బెనారస్, ప్యూర్ క్వాలిటీ అండి. ఫ్రెష్ మిక్స్లో అయితే వచ్చింది మనకి శారీ అనేది. ఎక్సలెంట్ అనమాట, excellent red colour sari. So bridal collection అనమాట, ఎక్సలెంట్ అనమాట. 15,000 ప్లస్ శారీ అండి, 15,000 రూపాయల పైన అయితే ఉంటుంది. 2800 ఫ్రీ షిప్పింగ్లో మన దగ్గర అవైలబిలిటీలోకి వచ్చిన sari. Excellent excellent piece. Colour combination కూడా చూడండి ఎంత బాగుంది. మొత్తం మూడు మనకి క్రాస్ లెహేరియా స్ట్రైట్ లైన్స్ అనమాట. హెవీ జరీ అనమాట, రంకాత్ ప్యాటర్న్ లాగా వచ్చింది. ప్యూర్ టిష్యూ శారీ, 2800 ఫ్రీ షిప్పింగ్లో శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలి అనుకునే వాళ్ళు మెసేజ్ పింక్ చేసేయండి. అద్భుతంగా ఉంది చీర అయితే మాత్రం. రెండు వైపులా బార్డరు, మంచి రెడ్ అండి, రెడ్ గోల్డ్ మిక్సింగ్ అనమాట శారీ కలరు. సో బ్లౌజ్ కూడా మనకి ఇలాగ టిష్యూ బేస్లో వస్తుంది. రెడ్ బేస్ ఉంటుంది బట్ టిష్యూ మిక్స్ అవుతుంది కాబట్టి మనకి బ్లౌజ్ కూడా ఇలాగా శారీ స్టార్టింగ్ నుంచి కూడా బ్లౌజు అండ్ మనకి బ్లౌజ్ రిమైనింగ్ చూడండి, ఇక్కడ నుంచి కూడా మనకి కట్టుచెంగు నుంచి కూడా చక్కగా రెండు వైపులా బోర్డర్స్ అనమాట, కట్టుచెంగు నుంచి కూడా. సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ మిస్ అవ్వద్దు. 2800 ఫ్రీ షిప్పింగ్లో మనకి 15,000 వర్తబుల్ పీస్ అనమాట. ఈ ప్యూర్ క్వాలిటీ అయితే మాత్రం మనకి 15,000 రూపాయలు అయితే ఉంటుందండి డెఫినెట్గా. 2800లో పీస్ అయితే అవైలబుల్గా ఉంది. ఆల్రెడీ లైవ్లో పెట్టాను. మార్నింగ్ 2 పీసులు సోల్డ్ అవుట్ అయిపోయింది. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. కావాలనుకునే వాళ్ళు మెసేజ్ చేసేసేయండి. Okay, beautiful piece. Next అండి, టసర్ వర్క్ శారీస్ కొన్ని షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి బోర్డర్లో ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. పళ్ళు part, this is the blouse. Blouse వచ్చేసరికి ఇలా వస్తుందండి. 750 only free shipping. Sari మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా వస్తుంది. 750 ఫ్రీ షిప్పింగ్లో శారీ అవైలబిలిటీలో ఉందండి. ప్రైజెస్ అయితే మాత్రం wholesale మనం ఇచ్చేది, ఇంకా దట్టు కొద్దిగా వాళ్ళ ఆఫర్లో ఉన్నాయి. మీకు అక్కడ లాస్ట్లో పర్పుల్ కలర్ కనిపిస్తుంది చూడండి, కథాన్ అనమాట. అవి కథాన్లో ఫ్రెష్ పీసెస్ ఆల్రెడీ పెట్టున్నాను నేను, వీడియో పెట్టలేదు అనుకుంటా, మేబీ ఎవరికైనా కావాలంటే ఫొటోస్ పెట్టేస్తాను. So next mulberry silk, mulberry silk అండి. 999 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సేమ్ క్వాలిటీ మనము మిస్టేక్లు డ్యామేజీలో 799, 899 అమ్మాము ఈ వర్కుల్లో. 999 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. బోర్డర్ కలర్లో ఏదైతే ప్రింట్ ఉంటుందో అదే ప్రింట్తో బ్లౌజ్ అయితే ఇస్తారు దీనికి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూపించేస్తాను. శారీ స్టార్టింగ్ నుంచి వర్క్ అండి. 999 free shipping. Same డిజైన్లో ఇది ఒక కలర్ ఉందండి. ఇది కూడా బాగుంది కలర్, చాక్లెట్ క్రీమ్ కలర్, చాలా బాగుంది. బోర్డర్ కలర్లో ఏదైతే ప్రింట్ ఉంటుందో అది బ్లౌజ్ అనమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం మీకు ఇది బ్లౌజ్ పార్ట్, శారీ అంతా ఇలాగ వర్క్ అయితే వచ్చేస్తుందండి. Beautiful piece, 999 free shipping. Pure mulberry silk అండి. షోరూమ్ పీసెస్, మీరు షోరూంలో ప్రైజెస్ కంపేర్ చేసుకుని తీసుకోండి. 1500 నుంచి 1800 వరకు ఉంటాయి ఇట్లాంటి వర్కులు. హోల్స్ వర్క్ అనమాట. మ్యాటీలో కూడా హోల్ వర్క్, ఇలా హోల్స్ వచ్చేస్తాయి. 999 ఓన్లీ. నెక్స్ట్ టసర్ వర్క్లో అండి, beautiful Kalamkari pattern. So border అంతా కూడా ఇలా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాను ఆఫర్ ప్రైస్. సో ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి. టజిల్స్ కూడా వచ్చినాయి చక్కగా, బాగుందండి. డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి ఇలాగా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్. శారీలో మనకి బోర్డర్ అంతా కూడా ఇలాగ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందన్నమాట. సో చూడండి మ్యాటీ వర్క్, ఇది కూడా చాలా బాగుంది. 899 only free shipping. 899 only free shipping అండి. ఇందులో ఇంకొక కలరు వేరే ప్యాటర్న్ ఉంది, అది కూడా చూపిస్తాను. 899లో బ్లౌజ్ ఇది, all over sari. Next same అందులోనే ఇంకొక కలర్ కూడా ఉందండి. ఇది వచ్చేసరికి blouse piece, digital printed blouse, Kalamkari pattern blouse, all over sari మొత్తం అండి. బోర్డర్లో ఇక్కడ మనకి వర్క్ వచ్చేసింది. 899 only free shipping. Only 899 free షిప్పింగ్లో ఫ్రెష్లో టసర్ ఈ వర్క్లు మీకు ఎక్కడా దొరకవు, కంపేర్ చేసుకొని తీసుకోండి. లిమిటెడ్ పీసెస్ అయితే ఆఫర్లో ఉన్నాయి. సో పళ్ళులో కూడా మనకి ఫుల్ లెంగ్త్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. 899లో అంటే మీకు 80 రూపీస్ షిప్పింగ్ ఉంది కాబట్టి దగ్గర దగ్గర 800కి పీస్ వచ్చినట్టే. Full length embroidery work sari, Kalamkari ప్యాటర్న్లో, ప్యూర్ టసర్లో, దట్టు మనకి ఫ్రెష్ పీసెస్ అనమాట. ఇచ్చేది ఫ్రెష్ పీసెస్.
నెక్స్ట్ అండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీస్. ఇది కూడా అంతే, చాలా చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. 850 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మీకు. సో ఆయేషాలో వస్తుంది మనకి ఇది బ్రాండ్. మొత్తం అంతా మ్యాటి వర్క్, పల్లులో కూడా వర్క్ వచ్చేసింది. Dark elephant grey, blue grey mixing colour అండి కలరు. ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఓన్లీ 850, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. All over sari, both side కూడా ఎంబ్రాయిడరీ వర్క్. శారీ పన్నాలు కూడా చూడండి, ఎంత పెద్ద పెద్ద పన్నాలో, చక్క ఎవరికైనా సరిపోతుంది.